ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ 28/5/2024. మధురమైన పిల్లలు, తండ్రి సర్వ సంబంధాల ప్రేమకు సాక్రిన్ అంటే అతి మధురమైన వారు. ఈ ఒక్క మధురమైన ప్రియతముడిని స్మృతి చేస్తే బుద్ధి అన్ని వైపుల నుండి తొలగిపోతుంది. ప్రశ్న: కర్మాతీతులుగా అయ్యేందుకు సహజ పురుషార్థము లేక యుక్తి ఏమిటి? జవాబు: సోదర అంటే భాయి భాయి దృష్టిని పక్కా చేసుకునే పురుషార్థం చేయండి. బుద్ధి ద్వారా ఒక్క తండ్రిని తప్ప మిగిలినవన్నీ మర్చిపోండి. ఏ దేహధారి సంబంధము గుర్తుకు రాకూడదు. అప్పుడు కర్మాతీతులుగా అవుతారు. స్వయాన్ని ఆత్మ భాయి భాయి అని భావించాలి. ఇదే పురుషార్థపు గమ్యము. భాయి భాయి అని భావించినందున దేహ దృష్టి, వికారి ఆలోచనలు సమాప్తమైపోతాయి. ఓం శాంతి. డబుల్ ఓం శాంతి. డబుల్ ఎలా అవుతుంది? డబుల్ ఎలా అవుతుందో పిల్లలైన మీ బుద్ధిలో మాత్రమే ఉంది. తండ్రి కూడా కూర్చొని పిల్లలకు మాత్రమే అర్థం చేయిస్తారు. మొట్టమొదట తండ్రిపై నిశ్చయం ఉండాలి. వీరు తండ్రి, టీచరు, గురువు కూడా అయ్యారు. లౌకికంలో అయితే వేరువేరుగా ఉంటారు. టీచరు వద్దకు యువ వయసులో వెళ్తారు. గురువు వద్దకు 60 సంవత్సరాల తర్వాత వెళ్తారు. వీరు వచ్చినప్పుడు ముగ్గురి సేవలను ఒక్కరే అంటే వీరే చేస్తారు. పిల్లలు పెద్దలు అందరూ చదువుకోవచ్చని అంటారు. పిల్లల మెదడు చాలా చురుకుగా ఉంటుంది. చిన్న పెద్ద అందరూ జీవాత్మలే అని అర్థం చేయిస్తున్నారు. ఆత్మ జీవములోకి ప్రవేశిస్తుంది అంటే శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆత్మ మరియు జీవము రెండింటికి భేదముంది కదా. ఇక్కడ పిల్లలైన మీకు ఆత్మ పరమాత్మల జ్ఞానం ఇవ్వబడుతుంది. ఆత్మ ఏమో అవినాశి, శరీరం ఇక్కడ భ్రష్టాచారం ద్వారా జన్మిస్తుంది. అక్కడ భ్రష్టాచారం అను పేరే ఉండదు. అది సంపూర్ణ నిర్వికారి ప్రపంచమని మహిమ చేయబడుతుంది. శ్రేష్టాచారము భ్రష్టాచారము రెండు పదాలున్నాయి కదా. ఈ విషయాలన్నీ తండ్రియే అర్థం చేయిస్తున్నారు. ఆత్మలమైన మమ్ములను తండ్రి చదివిస్తున్నారని పిల్లలకు పక్కాగా నిశ్చయం ఉండాలి. తండ్రి వచ్చేదే పురుషోత్తమ సంగమ యుగములో. అందువలన కనిష్టము నుండి పురుషోత్తమునిగా తయారు చేస్తారని రుజువు అవుతుంది. ఈ ప్రపంచమే కనిష్టంగా తమో ప్రధానంగా ఉంది. దీనిని రౌరవ నరకమని అంటారు. ఇప్పుడు మనము వాపస్ వెళ్ళాలి. వాపస్ వెళ్ళాలంటే స్వయాన్ని ఆత్మగా భావించండి. తండ్రి తీసుకువెళ్లేందుకే వచ్చారు. మనమంతా భాయి భాయి. ఇది పక్కాగా నిశ్చయం చేసుకోండి.
ఈ దేహం ఉండనే ఉండదు. ఆ తర్వాత వికారీ దృష్టి సమాప్తమైపోతుంది. ఇది చాలా గొప్ప గమ్యము. ఈ గమ్యానికి చాలా కొద్ది మంది మాత్రమే చేరుకుంటారు. చాలా శ్రమతో కూడిన పని. చివరిలో ఏ వస్తువు గుర్తుకు రాకూడదు. దీనినే కర్మాతీత అవస్థ అని అంటారు. ఈ దేహము కూడా వినాశి. దీని నుండి కూడా మమకారము తొలగిపోవాలి. పాత సంబంధాలలో మమకారం ఉంచరాదు. ఇప్పుడు నూతన సంబంధంలోకి వెళ్ళాలి. పాత ఆసురీ సంబంధము, స్త్రీ పురుషుల సంబంధము ఎంతో చీచీ సంబంధము. స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి. ఆత్మ ఆత్మ అని భావిస్తూ ఉంటే శరీర భావము ఉండదు. స్త్రీ పురుషుల ఆకర్షణ తొలగిపోతుంది. అంత్యకాలములో స్త్రీని స్మరిస్తే, స్త్రీ చింతనలో మరణిస్తే అని కూడా వ్రాసి ఉన్నారు. అందుకే అంతిమ సమయంలో నోటిలో గంగాజలం ఉండాలి, కృష్ణుని స్మృతి ఉండాలి అంటారు. భక్తి మార్గంలో అయితే కృష్ణుని స్మృతి ఉంటుంది. కృష్ణ భగవాను వాచ అని అంటారు. ఇక్కడైతే తండ్రి చెప్తున్నారు, మీ దేహమును కూడా గుర్తుకు చేసుకోరాదు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇక్కడైతే తండ్రి చెప్తున్నారు, మీ దేహమును కూడా గుర్తుకు చేసుకోరాదు, స్వయాన్ని ఆత్మగా భావించండి. మిగిలిన అన్ని వైపుల నుండి మనస్సును తొలగిస్తూ పోండి. సర్వ సంబంధాల ప్రేమ ఒక్కరితోనే ఉంచండి. వారు సాక్రీన్ వంటి వారు. అన్ని సంబంధాల మధురత, అందరి ప్రియుడు కూడా వారొక్కరే. కానీ భక్తి మార్గంలో ఎన్నో పేర్లు పెట్టేశారు. భక్తి విస్తారంగా చాలా ఎక్కువగా ఉంది. యజ్ఞము, తపస్సు, దానము, తీర్థస్థానము, వ్రతాలు చేయడం, శాస్త్రాలు చదవడం, ఇవన్నీ భక్తి మార్గపు సామగ్రి. జ్ఞాన మార్గంలో ఏ సామగ్రి లేదు. ఇది కూడా ఇతరులకు అర్థం చేయించేందుకు మీరు నోట్ చేసుకుంటారు. మీరు వ్రాసిన కాగితాలు మొదలైనవేవీ ఉండవు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, మీరు శాంతిధామం నుండి వచ్చారు. శాంతిగానే ఉండేవారు. శాంతి సాగర్ల ద్వారా మీరు శాంతి పవిత్రతల వారసత్వం తీసుకుంటారు. ఇప్పుడు మీరు వారసత్వం తీసుకుంటున్నారు కదా, జ్ఞానము కూడా తీసుకుంటున్నారు. మీ హోదా అంటే మీ పదవి మీ ముందే నిలబడి ఉంది. మీ జ్ఞానమును తండ్రి తప్ప ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. ఇది ఆత్మిక జ్ఞానము.
ఆత్మిక తండ్రి ఆత్మిక జ్ఞానము ఇచ్చేందుకు ఒక్కసారి మాత్రమే వస్తారు. వారిని పతిత పావనుడని అంటారు. ఉదయమే కూర్చుని పిల్లలకు డ్రిల్లు చేయిస్తారు. వాస్తవానికి దీనిని డ్రిల్లు అని కూడా అనరాదు. తండ్రి కేవలం చెప్తున్నారు, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. ఎంతో సులభమైనది. మీరు ఆత్మలు కదా, ఎక్కడి నుండి వచ్చారు? పరంధామం నుండి. ఈ విధంగా ఎవ్వరూ అడగరు. పారలౌకిక తండ్రే పిల్లలను అడుగుతున్నారు. పిల్లలు పరంధామం నుండి ఈ శరీరములోకి పాత్ర చేసేందుకు వచ్చారు కదా. పాత్ర చేస్తూ చేస్తూ ఇప్పుడు నాటకం పూర్తి అయ్యింది. ఆత్మ పతితమైనందున శరీరము కూడా పతితమయ్యింది. బంగారులోనే మిశ్రమం పడుతుంది, తర్వాత దానిని కరిగిస్తారు. సన్యాసులు దీని అర్థమును ఎప్పుడూ చెప్పలేరు. వారికి ఈశ్వరుని గురించి తెలియనే తెలియదు. తండ్రితో యోగము జోడించండి అంటే వారు దానిని ఒప్పుకోనే ఒప్పుకోరు. తండ్రి ఏదైతే నేర్పిస్తారో దానిని ఇతరులెవ్వరూ నేర్పించలేరు. దీనిని ప్రత్యక్షంగా అంటే ప్రాక్టికల్గా శ్రమ చేయవలసి ఉంటుంది. తండ్రి ఎంతో సులభం చేసి అర్థం చేయిస్తారు. పతిత పావనుడని, సర్వశక్తివంతుడని, వారిని శ్రీ శ్రీ అని అంటారని మహిమ కూడా చేస్తారు. దేవతలను శ్రీ అంటే శ్రేష్ఠులు అని అంటారు. ఈ పదం వారికే శోభిస్తుంది. వారి ఆత్మ శరీరము రెండూ పవిత్రంగా ఉంటాయి. ఆత్మను ఎవ్వరూ నిర్లేపము అని అనజాలరు. ఆత్మయే 84 జన్మలు తీసుకుంటుంది. కానీ మనుష్యులకు తెలియని కారణంగా అధర్మస్తులుగా, అన్రైటియస్గా అయ్యారు. ఒక్క తండ్రే వచ్చి ధర్మపరులుగా అంటే రైటియస్గా తయారు చేస్తారు. రావణుడు అధర్మస్తులుగా చేస్తాడు. చిత్రాలైతే మీ వద్ద ఉన్నాయి, అంతేకాని 10 తలల రావణుడు ఎవరూ ఉండరు. సత్యయుగములో అయితే రావణుడు ఉండనే ఉండడు. ఇది చాలా స్పష్టంగా ఉంది. కానీ ఎవరైతే వింటారో వారు మాత్రము ఇక్కడి అంటు కట్టుబడిన మొక్కలే అని బాబా చెప్తారు. కొంతమంది కొంచెమే వింటారు, కొంతమంది చాలా వింటారు. భక్తి మార్గంలో ఎంత విస్తారం ఉందో చూడండి. అనేక ప్రకారాల భక్తులుంటారు. అపహరించుకుపోయారని ముందే విని ఉన్నారు. కృష్ణుని గురించి కూడా ఎత్తుకుపోయాడని అంటారు కదా. అటువంటి కృష్ణుణ్ణి ఎందుకు ప్రేమిస్తారు, ఎందుకు పూజిస్తారు? అందుకే తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. కృష్ణుడు మొట్టమొదటి రాకుమారుడు. వారు ఎంతో బుద్ధివంతుడుగా ఉంటాడు. మొత్తం విశ్వానికంతటికీ యజమాని.
మరి అటువంటి వారు తక్కువ బుద్ధి కలవారిగా ఉంటారా? అక్కడ వారికి మంత్రి మొదలైన వారు ఉండరు. వారికి సలహా తీసుకునే అవసరమే ఉండదు. సలహా తీసుకునే సంపూర్ణులుగా అయ్యారు. మళ్ళీ సలహా ఏం తీసుకుంటారు? మీరు అర్ధకల్పము ఎవరి సలహా తీసుకునే అవసరము లేదు. స్వర్గము నరకము అనే పేర్లు కూడా విన్నారు. ఇది స్వర్గమని భావించేవారు రాతి బుద్ధి కలవారు. ఇక్కడ మాకు ధనము, భవనాలు మొదలైనవి ఉన్నాయి కనుక ఇదే స్వర్గమని అనుకుంటారు. కానీ స్వర్గం అంటే నూతన ప్రపంచమని మీకు తెలుసు. స్వర్గంలో అందరూ సద్గతిలో ఉంటారు. స్వర్గము నరకము రెండూ కలిసి ఉండనే ఉండవు. స్వర్గమని దేనిని అంటారో, దాని ఆయువు ఎంతో మొదలగు విషయాలన్నీ తండ్రి మీకు అర్థం చేయించారు. ప్రపంచమేమో ఒక్కటే, కొత్త దానిని సత్యయుగమని పాతదానిని కలియుగమని అంటారు. ఇప్పుడు భక్తి మార్గము సమాప్తమైపోతుంది. భక్తి తర్వాత జ్ఞానము రావాలి. జీవాత్మలన్నీ పాత్ర చేస్తూ చేస్తూ పతితమైపోయాయి. ఇది కూడా తండ్రి అర్థం చేయించారు. మీరు ఎక్కువ సుఖం పొందుతారు. మీకు ముప్పావు భాగము సుఖము, మిగిలిన పావు భాగము దుఃఖము. ఇందులో కూడా తమో ప్రధానమైనప్పుడు దుఃఖం ఎక్కువగా ఉంటుంది. సగం సగం ఉంటే అందులో మజా ఏముంది? స్వర్గంలో దుఃఖమునకు నామరూపాలే ఉండవు. అప్పుడు అందులో మజా ఉంటుంది. అందుకే అందరూ స్వర్గమును గుర్తు చేసుకుంటారు. ఇది కొత్త మరియు పాత ప్రపంచముల బేహద్ నాటకము. దీనిని గురించి ఎవరికీ తెలియదు. తండ్రి భారతవాసులకే అర్థం చేయిస్తారు. మిగిలిన వారంతా అర్ధకల్పం తర్వాతనే వస్తారు. మొదటి అర్ధకల్పములో కేవలం సూర్యవంశీయులు, చంద్రవంశీయులైన మీరు మాత్రమే ఉంటారు. మీరు పవిత్రంగా ఉంటారు. అందుకే మీ ఆయువు ఎక్కువగా ఉంటుంది. అంతేకాక ప్రపంచం కూడా కొత్తదిగా ఉంటుంది. అక్కడ ప్రతి వస్తువు కొత్తదిగానే ఉంటుంది. ధాన్యము, నీరు, భూమి మొదలైనవన్నీ కొత్తగానే ఉంటాయి. పోను పోను పిల్లలైన మీకు ఇలా ఇలా జరుగుతుందని అన్నీ సాక్షాత్కారం చేయిస్తూ ఉంటారు. అవి ప్రారంభంలో జరిగాయి. చివరిలో మళ్ళీ సాక్షాత్కారాలు అవుతాయి. సమీపించే కొలది సంతోషం కలుగుతుంది. మనుష్యులు విదేశాల నుండి స్వదేశంలోకి వచ్చినప్పుడు సంతోషం కలుగుతుంది కదా. ఎవరైనా విదేశాలలో మరణిస్తే వారిని విమానములోనైనా స్వదేశానికి తీసుకువస్తారు. అన్నింటికంటే ఫస్ట్ క్లాస్ అత్యంత పవిత్రమైన ధరణి భారతదేశము.
ఈ దేశపు మహిమ పిల్లలైన మీకు తప్ప మరెవ్వరికీ తెలియనే తెలియదు. ఇది ప్రపంచపు అద్భుతం కదా. దాని పేరే స్వర్గము. వారు చూపించే అద్భుతాలన్నీ నరకంలోవే. నరకంలోని అద్భుతాలెక్కడా, స్వర్గంలోని అద్భుతాలెక్కడా? రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంటుంది. నరకములోని అద్భుతాలను చూసేందుకు కూడా చాలామంది మనుషులు వెళ్తూ ఉంటారు. అనేక మందిరాలున్నాయి. అక్కడ మందిరాలే ఉండవు, సహజ సౌందర్యం ఉంటుంది. మనుష్యులు చాలా కొద్ది మందే ఉంటారు. సుగంధము మొదలైన వాటి అవసరం ఉండదు. ప్రతి ఒక్కరికి తమ ఫస్ట్ క్లాస్ అయిన స్వంత ఉద్యానవనాలు ఉంటాయి. అందులోని పుష్పాలు ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. అక్కడ గాలి కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. వేసవిలో ఉష్ణము మొదలైనవి ఎప్పుడూ విసిగించవు. సదా వసంత ఋతువే ఉంటుంది. అగర్బత్తీల అవసరం కూడా ఉండదు. స్వర్గం పేరు వింటూనే నోటిలో నీరూరుతుంది. ఇటువంటి స్వర్గంలోకి వెంటనే వెళ్తామని మీరంటారు. ఎందుకంటే మీకు స్వర్గం గురించి తెలుసు. కానీ మళ్ళీ ఇప్పుడు మనము అనంతమైన తండ్రి జతలో ఉన్నాము. తండ్రే చదివిస్తున్నారు. అటువంటి అవకాశం మళ్ళీ లభించదని మనసు చెప్తుంది. ఇక్కడ మనుష్యులు మనుష్యులను చదివిస్తారు. అక్కడ దేవతలు దేవతలను చదివిస్తారు. ఇప్పుడిక్కడ తండ్రి స్వయంగా చదివిస్తారు. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. మీకు ఎంత సంతోషం ఉండాలి! 84 జన్మలు కూడా మీరు మాత్రమే తీసుకున్నారు. మీకు మాత్రమే ప్రపంచ చరిత్ర భూగోళాల గురించి తెలుసు. మనమే అనేకసార్లు ఈ రాజ్యంను తీసుకున్నాము. తర్వాత మళ్ళీ రావణ రాజ్యంలోకి వచ్చాము. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు ఈ ఒక్క జన్మ పవిత్రంగా అవ్వండి. 21 జన్మలు మీరు పవిత్రమవుతారు. అలా ఎందుకు తయారవ్వరు? కానీ మాయ ఎటువంటిదంటే సోదర సోదరీల పప్పులు కూడా ఉడకవు. అనగా సంపూర్ణ పవిత్రులుగా అవ్వలేరు. అపరిపక్వంగా ఉండిపోతారు. స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే ఈ పప్పులు ఉడుకుతాయి. అనగా పవిత్రంగా అవుతారు. దేహభావము తొలగిపోవాలి. ఇందులోనే శ్రమ ఉంది. చాలా సహజమైనది కూడా. ఎవరికైనా చాలా కష్టమని చెప్తే వారి మనస్సు దూరంగా తొలగిపోతుంది. అందుకే దీని పేరే సహజ స్మృతి. జ్ఞానము కూడా సహజమైనదే. 84 జన్మల చక్రాన్ని తెలుసుకోవాలి. మొట్టమొదట తండ్రి పరిచయం ఇవ్వాలి. తండ్రి స్మృతి ద్వారానే ఆత్మలోని మలినం తొలగిపోతుంది. పవిత్ర ప్రపంచపు వారసత్వము పొందుతారు. మొదట తండ్రిని స్మృతి చేయండి. భారతదేశపు ప్రాచీన యోగమని అంటారు.
తద్వారా భారతదేశానికి విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుంది. ఎన్ని సంవత్సరాల ప్రాచీనము అని అడిగితే లక్షల సంవత్సరాలని వారు అంటారు. అయితే 5000 సంవత్సరాల మాట అని మీకు తెలుసు. అదే రాజయోగాన్ని మళ్ళీ తండ్రి నేర్పిస్తున్నారు. ఇందులో తికమకపడే అవసరమే లేదు. ఆత్మల నివాస స్థానం ఎక్కడా అని అడుగుతారు. మా నివాస స్థానము భ్రుకుటి మధ్య స్థానమని అంటారు. కావున ఆత్మనే చూడవలసి ఉంటుంది. ఈ జ్ఞానము మీకిప్పుడు మాత్రమే లభిస్తుంది. తర్వాత అక్కడ ఈ జ్ఞానం అవసరమే ఉండదు. ముక్తి జీవన్ముక్తులను పొందగానే ఇది సమాప్తమైపోతుంది. ముక్తి వారు కూడా తమ సమయంలో జీవన్ముక్తిలోకి వచ్చి సుఖమును పొందుతారు. అందరూ ముక్తి ద్వారానే జీవన్ముక్తికి వస్తారు. ఇక్కడి నుండి శాంతిధామానికి వెళ్తారు. మరో ప్రపంచమేదీ లేదు. డ్రామా అనుసారము అందరూ వాపస్ వెళ్ళే తీరాలి. వినాశనానికి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఎంతో ఖర్చు చేసి బాంబులు తయారు చేస్తారు. కాబట్టి వాటిని ఊరకే ఉంచుకునేందుకు తయారు చేయరు కదా. ఫిరంగులు, బాంబులు వినాశనం కొరకే. సత్య త్రేతాయుగాలలో ఈ వస్తువులు ఉండనే ఉండవు. ఇప్పుడు 84 జన్మలు పూర్తి అయ్యాయి. మనము ఈ శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళిపోతాము. దీపావళి పండుగ నాడు అందరూ మంచి మంచి నూతన వస్త్రాలు ధరిస్తారు కదా. ఆత్మలైన మీరు కూడా కొత్తగా అవుతారు. ఇది అనంతమైన విషయము. ఆత్మ పవిత్రమైతే శరీరం కూడా ఫస్ట్ క్లాస్ అయినది లభిస్తుంది. ఇప్పుడు ఉండేవన్నీ కృత్రిమ ఫ్యాషన్లు, పౌడరు మొదలైనవి పూసుకొని అందంగా కనిపిస్తారు. అక్కడైతే సహజ సౌందర్యం ఉంటుంది. ఆత్మ సదా సుందరంగా అవుతుంది.
ఇది మీరు అర్థం చేసుకున్నారు. స్కూల్లో అందరూ ఒకే విధంగా ఉండరు. మేము ఈ విధంగా లక్ష్మీనారాయణుల వలె అవ్వాలి అని మీరు కూడా పురుషార్థం చేస్తారు. ఇది మీ ఈశ్వరీయ కులము. ఆ తర్వాత మళ్ళీ సూర్యవంశము, చంద్రవంశము ఉంటుంది. బ్రాహ్మణులైన మీలో రాజ్యం ఉండదు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. కలియుగంలో ఇప్పుడు రాజ్యము లేదు. ఏవో కొన్ని రాజ్యాలు కూడా మిగిలి ఉన్నాయి. ఎప్పుడూ పూర్తిగా లేకుండా అవ్వవు. ఇప్పుడు మీరు ఈ విధంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఆత్మలైన మేము సోదరులము మరియు వారు తండ్రి అని మీరు గమనిస్తారు. పరస్పరం ఒకరినొకరు సోదరులుగా చూడండి. మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది అని బాబా చెబుతారు. ఆత్మ అయిన మీరు ఎక్కడ నివాసముంటారు? ఆత్మ ఎక్కడ ఉంటుంది అని ఆత్మిక సోదరుడు అడుగుతున్నాడు.
ఇక్కడ పురుకుటి మధ్యలో ఉన్నాను అని అంటారు. ఇది సామాన్యమైన విషయమే. ఒక్క తండ్రి తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. చివరిలో శరీరమును కూడా ఇటువంటి తండ్రి స్మృతిలోనే వదలాలి. ఈ అభ్యాసమును పక్కా చేసుకోవాలి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, సత్యయుగంలో ఫస్ట్ క్లాస్ అయిన సుందరమైన శరీరమును పొందేందుకు ఇప్పుడు ఆత్మను పావనంగా తయారు చేసుకోవాలి. తుప్పును వదిలించేయాలి. కృత్రిమమైన ఫ్యాషన్లను చేయకూడదు. రెండవది, సదా పవిత్రులుగా అయ్యేందుకు ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రానట్లుగా అభ్యాసం చేయాలి. ఈ దేహమును కూడా మర్చిపోవాలి. సోదర దృష్టి సహజంగా పక్కా అయిపోవాలి. వరదానము, శుభభావన శుభ కామనల సహయోగముతో ఆత్మలను పరివర్తన చేసే సఫలత సంపన్న భవ. ఎప్పుడైనా ఏ కార్యములోనైనా సర్వబ్రాహ్మణ పిల్లలు సంఘటిత రూపములో తమ మనస్సు యొక్క శుభ భావనలు మరియు శుభ కామనల సహయోగమును ఇచ్చినట్లయితే ఈ సహయోగము ద్వారా వాయుమండలపు కోట తయారవుతుంది. ఇది ఆత్మలను పరివర్తన చేస్తుంది. ఏ విధంగా చేతి 5 వేళ్ల సహయోగముతో ఎంత పెద్ద కార్యమైనా సహజమైపోతుందో అలా బ్రాహ్మణ పిల్లలైన ప్రతి ఒక్కరి సహయోగము సేవలను సఫలతా సంపన్నంగా తయారు చేస్తుంది. సహయోగమునకు రిజల్ట్ సఫలత. స్లోగన్: అడుగడుగులో పదమాల సంపాదనను జమ చేసుకునేవారే అందరికంటే పెద్ద ధనవంతులు. ఓం శాంతి.